చూడండి, Prajwal Seeds వారి PS-ASWIN కాపు ఎలా ఉందో చూడండి. ఈ కొమ్మ చూడండి, ఇక్కడ నుంచి చిల్లలు ఎలా వచ్చినాయో. ఇదొక చిల్ల, ఇదొక చిల్ల, ఒక్కొక్క చిల్లకి 100 కాయలు ఉన్నాయండి. చూడండి, మీరే చూడండి, 100 కాయలు. ఇదంతా ఒకే కొమ్మ చూడండి. ఇదిగో ఇంకా ఇటు కూడా ఉందండి. చూడండి, ఒకే కొమ్మ ఎన్ని కాయలు కాసిందో చూడండి. Prajwal Seeds వారిది PS-ASWIN-1144 అండి. చూడండి ఏ విధంగా ఉందో. ఇంకా పిందె పూత అంతా ఉందండి. చూడండి, ఇదిగో ఇక్కడ కూడా చూడండి. చూడండి అసలు చూడండి ఎంత కాపు ఉందో. ఇదంతా చూడండి, ఒక కొమ్మ, ఒక్కొక్క కొమ్మకి 400 నుంచి 500 కాయలండి. చూడండి, చెట్టు బలంగా ఉందండి ఇంతవాటికి.
చెట్టు బలంగా,
చూడండి, చూడండి అసలు కాయ కలర్ చూడండి, అసలు
సైజు, కలరు.
కలరు సైజు చూడండి, హైట్ చూడండి, ఎంత హైట్ ఉందో చూడండి సార్. చూడండి ఎంత హైట్ ఉందో, నా మీద అరడుగు ఎక్స్ట్రా ఉందండి. చూడండి, Prajwal Seeds వారి వెరైటీలు వేసుకోవాలండి. దిగుబడి పొందాలంటే ఈ హైట్ ఉండాలి, ఇంత కాపు ఉండాలండి. చూడండి, చూడండి అసలు ఎట్లా ఉందో కాపు చూడండి, మీరే చూడండి. Prajwal Seeds వారి అంత మంచి వెరైటీలు అండి. రైతు సోదరులు ఇది గమనించి వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.